ఆల్రెడీ ఆల్రెడీ అప్లై చేశారు. అప్లై చేశారు అనేది నాకు తెలిసిన సమాచారం. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక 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 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, వంద కోట్ల రూపాయలు దాటి అన్నారు. అలాగే మరి బ్రో సినిమా వంద కోట్లు దాటే కదా, బ్రోకి ఇవ్వలేదు కదా, భగవత్ కేసరికి ఇవ్వలేదు కదా, మరి సలార్కి ఇచ్చారు. అంటే is the relationship అని చుట్టాలు ఉంటే ఒకటి, చుట్టాలు కాకపోతే ఒకటి అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
బడ్జెట్
ఇక్కడ మరి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అవ్వచ్చు, ఆయన one of the hero, big hero. మళ్ళీ అలాగే మరి ఆయన కూడా భగవత్ బాలకృష్ణ గారు కూడా పెద్ద హీరో, మరి వాళ్ళిద్దరికి ఇవ్వలేదు కదా రేట్లు. అలాగే మీరు బుబలశంకర్కి ఇవ్వలేదు కదా. అందుకనే మేము అడుగుతుంది ఏంటంటే, మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పెట్టుకున్నారు కదా, ఆ పెట్టుకున్న విధంగా మీరు ఫాలో అప్ అవుతే బాగుంటుంది. కానీ మీ చుట్టాలని రేట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం, అంతే. ఆ ఆ లెవెల్లో నాకు తెలియదు, నాకు అవసరం లేదు. నాగార్జున గారు మీకు బాగా కావాల్సిన మీరు రేట్ ఇచ్చి, బాలకృష్ణ గారు మీకు దూరం ఉన్నారని మీరు రేటు ఇవ్వకపోతే ఎలా? ఇంతకుముందు మీరు రేట్లు ఇచ్చారా, దానికి సమాధానం చెప్పండి. ఎఫ్డిసి పోసాని కృష్ణమురళి గారిని చెప్పానండి. మాట్లాడితే లెగిస్తాడు కదా, మాట్లాడితే లెగిస్తాడు, లెగిసి చంద్రబాబుని తిడుతూనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ తిడుతూనే ఉంటాడు. మరి ఇప్పుడు చెప్పాలిగా, ఆయన సినిమా వాడే కదా, ఆయన సినిమాలో సీనియర్ మోస్ట్ కదా, మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా ఆయనకి. కనుక ఆయన సమాధానం చెప్తాడేమో చూద్దాం.
సార్ ఇంకోటి అంటే టికెట్ రేటు ఏపీలో తక్కువ ఉండటం వల్ల కూడా బ్రేక్ ఈవెన్ అవ్వట్లేదు అని చెప్పి ఈ మధ్య కొంత మాట్లాడుతున్నారు.
వాటర్ రూమా?
అంటే ఎక్కువ ఎక్కువ రేట్లు చేసి చేస్తున్నారు దాన్ని.
ఇప్పుడు నేను ఒక్క మాట అంటా, ఇప్పుడు ఎవరికి పెడుతున్నారు డబ్బు? ఇప్పుడు డబ్బు ఎవరికి పెడుతున్నారు? రెమ్యునేషన్స్ ఒకప్పుడు రెమ్యునేషన్స్ ఎంత, ప్రభాస్ రెమ్యునేషన్ ఎంత, ఒకప్పుడు ఇప్పుడున్న హీరోల రెమ్యునేషన్స్ ఎంత, ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు? మీకు చార్టర్డ్ ఫ్లైట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కార్వేన్లు ఇన్ని వందల కార్వేన్లు పెట్టవలసి వచ్చింది, బెంచ్ కార్లు పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? మీరు క్రిస్టా కార్లే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇంతకుముందు ఈ బడ్జెట్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంతా కూడా మీకు నిజంగా వాల్యూ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరగట్లేదు. మీరు ఈ వేస్ట్ ఖర్చు పెడుతున్నారు. ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ఎందుకు ఫుడ్ తేవాలి? అందరం ప్రొడక్షన్ నుంచి అందరం కలిపి ఫుడ్ తినాల్సి వస్తుంది కదా, మనం ఎందుకు తినట్లేదు? ఇవన్నీ కూడా మనం ఒక్కసారి గుండెల మీద ఎలా చేసుకొని ఆలోచించి ఎక్కడ బడ్జెట్ పెరిగింది అని అలా ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి హీరో, ప్రతి ప్రొడ్యూసరు, ప్రతి డైరెక్టరు అలాగ ఆలోచించండి. ఎక్కడ పెరిగింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షను, ఎక్కడ మన బడ్జెట్ పెరుగుతుంది, మనం ప్రజల దగ్గర ఎందుకు రేట్లు పెంచి డబ్బులు తీసుకొని మీరు బ్రేక్ ఈవెన్ అవ్వట్లేదు అనుకుంటున్నాం? ఒక్కసారి మీ మనస్సాక్షి చెప్పండి.